ట్రిపుల్ ఆర్తో పాన్ వరల్డ్ క్రేజ్ని సొంతం చేసుకున్నాడు ఎన్టీఆర్. ఆ రేంజ్లో నెక్స్ట్ మూవీ తెరకెక్కాలని ఉవ్విళ్లూరుతున్నాడు. అందుకే తాను నటించే ముప్పయో చిత్రానికి చాలా కసరత్తు చేస్తున్నాడు. ఎన్టీఆర్ థర్టీ వర్కింగ్ టైటిల్తో అనౌన్స్ అయిన ఈ చిత్రం చాలా ఆలస్యం కావటానికి ఇదొక ప్రధాన కారణం. ఎన్టీఆర్ థర్టీ నుంచి వచ్చిన మాస్ లుక్ పోస్టర్కి విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఫిఫ్త్న రిలీజ్ డేట్ని ప్రకటించింది మూవీ యూనిట్. మార్చి ముప్పై నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుంది. పవర్ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందనున్న ఎన్టీఆర్ థర్టీకి అనిరుద్ధ సంగీతం ఓ అసెట్గా నిలుస్తోంది. ఈ చిత్రంలో హీరోయిన్గా జాన్వీ కపూర్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. త్వరలో కన్ఫర్మేషన్ రానుందని టాక్. ఇక హీరో ఎన్టీఆర్ ని ఢీకొట్టే బలమైన విలన్ కోసం తీవ్రంగా అన్వేషిస్తోంది మూవీ టీం. అందుకోసం ఏకంగా స్టార్ హీరోలను పరిశీలిస్తున్నారు. బాలీవుడ్ స్టార్ హీరో సైఫ్ అలీ ఖాన్ ని సంప్రదించారని తెలుస్తోంది. బాలీవుడ్ స్టార్ హీరో సైఫ్ అలీ ఖాన్ ని సంప్రదించారని తెలుస్తోంది. సౌత్ ఇండియన్ స్టార్ హీరో విక్రమ్ ని కూడా పరిశీలిస్తున్నారట. అంతేకాదు, క్యారెక్టర్ యాక్టర్ విలన్ గానే కాకుండా హీరోగాను మెప్పించిన విజయ్ సేతుపతిని కూడా కన్సల్ట్ చేశారని టాక్. ఈ ముగ్గురిలో ఒకరిని ఖచ్చితంగా విలన్ క్యారెక్టర్కి ఫిక్స్ చేయబోతున్నారని తెలుస్తోంది. ఇలాంటి రేర్ కాంబో సెట్ అయితే ఎన్టీఆర్ థర్టీ సెన్సేషన్ ని క్రియేట్ చేయటం ఖాయం.